హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనేం చేస్తున్నానంటే బెల్లం అయితే తరుగుతున్నాను అనమాట. ఇంక ఈ బెల్లం ఎందుకు చేస్తున్నానంటే రేపు కోర్ల పున్నమి కదండి, అంటే కుక్కల పండుగ మన భాషలో. ఈ కుక్కల పండుగ నాడు కుడుములు చేస్తారు కదా, సో కుడుములు చేయడానికైతే నేను బెల్లం అయితే తరుముతున్నాను, బెల్లం వేస్తాను అనమాట. కన్నయ్య చూడండి పైకి వెళ్ళి రాళ్ళు నోట్లో పెట్టుకొని వస్తున్నాడు. ఇంకా రాళ్ళను అయితే తీసేసిన, పైన ఉన్నారు, రమ్మంటే అస్సలు రావట్లేదు. ఇంకా నేనైతే ఈ బెల్లం తరుముతున్నాను. చిన్నయ్య ఒకటే నేను తింటా నేను తింటా అంటున్నాడు. ఇంకా సరేలే అని ఒక పీస్ అయితే వాడికి ఇచ్చేసిన. ఇంకా ఎందుకు ఈరోజు ఒకరోజు ముందు చేస్తున్నా అంటే మాకు పండగ లేదు కదండి, పండగ లేనందుకైతే ఒకరోజు ముందు చేసుకుంటున్నాము, పండగ నాడు చేసుకోకూడదట. సో ఇంకా సంవత్సరానికి ఒకసారి ఎందుకు ఆపేసేయాలనేసి మంచిగా ఉంటాయి కదా అని అయితే చేస్తున్నాము. చేద్దాం అత్తమ్మ అంటే ఇంకా అత్తమ్మ పిండి పట్టించింది. ఇంకా అట్లే నేనైతే చేసేస్తున్నా. బెల్లం వేసి చేస్తా. బెల్లం వేసి చేయడం అయితే నాకు పెళ్ళైన తర్వాతనే అలవాటు అయింది. పెళ్ళికి ముందు అమ్మ అయితే మొత్తం చప్పిడివే వేసేది, ఉప్పు వేసి వేసేది. కానీ అత్తమ్మ ఏమో స్వీట్వే వేస్తుంది. చిన్ను చూడండి ఎట్లా ఆడుతున్నాడో, పాముతోటి తినిపిస్తున్నాడు బెల్లాన్ని. చాలా ముద్దుగా చూస్తున్నాడు కదా, ఎంత క్యూట్గా ఉన్నాడో చిన్నుగాడు. ఇంకా నేనైతే బెల్లం తరిమేస్తున్నాను. ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి తీయటి కుడుములు చేయడం అలవాటైంది. నాకు ముందే స్వీట్ ఇష్టము, ఈ తీయటి తినడం అలవాటైనాక ఇంకా చప్పిడి కుడుములు తినాలనిపించట్లేదు. ఇంకా బెల్లం అయితే తరిమేసిన. ఈ బెల్లం తరిమేసి ఇది వాటర్లో కాగబెట్టాలన్నమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలాగే ఇంతవరకు కుడుములు చేయని వాళ్ళకి చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా, సో తప్పకుండా ఎవరికో ఒకరికి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే వీడియో చేశాను. ఎలా చేయాలో చూసేయండి ప్రాసెస్ మొత్తము. మనకు స్వీట్ ఎంత కావాలనుకుంటే అంత బెల్లాన్ని అయితే తరుముకోవాలి. నేనైతే రెండు కిలోల పిండి అన్నమాట. ఇంకెందుకంటే మా ఇంట్లో చూడ్డానికి ఐదుగురు కనిపించినా కానీ ఇంకా చాలామంది ఉంటారనమాట. మేము చేసిన దాంట్లో పొత్తు చాలామందికి ఉంటుంది. సో ఇంకా వాళ్ళకి వీళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి పంచి పెట్టాలి కాబట్టి పంచి పెడతామన్నమాట. ఇంకా పంచి పెట్టడానికి కోసం అయితే అత్తమ్మ రెండు కిలోలు పట్టించింది. ఇంకా రెండు కిలోల కుడుములు చేయాలి. రెండు కిలోలకైతే నేను ముప్పావు కిలో అంత బెల్లాన్ని అయితే వేస్తున్నానండి. మంచిగా సరిపోయింది అసలు. ఇంకా బొబ్బర్లు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. చాలా వరకు అంటే ఒక త్రీ టైమ్స్ కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. చాలా వరకు అయితే అందరూ బొబ్బర్లు ఉడకబెడతారనమాట. కానీ ఉడకబెట్టొద్దండి, ఉడకబెట్టి మనం అందులో అందులో వేస్తే ఇంకా మొత్తం మెత్తగా అయిపోతాయి. సో ఉడకబెట్టకుండా ఇలా ఉడకబెట్టకుండా ఇలా ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకుంటే మంచిగా నానతాయి అన్నమాట, తొందరగానే నానాయి. ఇంకా తరుముకున్న బెల్లాన్ని అంతా ఒక గిన్నెలో పోసి అయితే కొన్ని వాటర్, మనము పిండి కలుపుకోవడానికి ఎంత అయితే వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకున్న అందాదా. ఇంకా వాటర్ పోసేసుకొని ఆ బెల్లం ఉండలు కరిగిన దాకా కలబెట్టుకోవాలి. ఏం పాకం లెక్క ఇట్లా మసలవలసిన అవసరం లేదండి, జస్ట్ మనకు అందులో ఉన్న బెల్లం అంతా కరిగితే చాలు. ఇంకా ఆ బెల్లాన్ని అంతా ఇలా తిప్పుకుంటూ అడుగంటకుండా తిప్పుకుంటూ కలబెట్టుకోవాలి. చూడండి ఏ కన్సిస్టెన్సీలోకి వచ్చిందో, మొత్తం ఇలా వాటర్ లాగా కావాలి, పానకం లాగా. సో ఇంకా కొంచెం కొంచెం ఉండలు ఉన్నాయి, సో వాటిని కూడా తిప్పుకుంటూ తిప్పుకు తిప్పుతూ ఇట్లా అవి మొత్తం సాఫ్ట్ అవుతుంది కదా, ఇట్లా గిన్నెకేసి ఒత్తినాం అనుకోండి తొందరగా కరిగిపోతుంది. ఇంకా అలా తిప్పుకుంటూ వేసేసిన. ఇంకా అది చల్లారేలోపు నేనైతే పిండి తీసి ఈడ పెట్టిన, జబ్బ కడిగి పిండి అయితే చూసేసారు కదా. ఇంకా ఇది కూడా పానకం కూడా తయారైపోయింది. ఇంకా పిండి అంతా జబ్బలో పోసేసిన. చూడండి రెండు సేర్ల పిండి మామూలుగా ఉండదు, వీధి మొత్తానికి పంచిపెట్టచ్చు కుక్కల కంటే ఫస్ట్. ఈరోజు అయితే ఫస్ట్ టైం మేమే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ టైం అయితే కుక్కలకు వేయలేదు ఈసారి. ఇంకా రుచికి సరిపడా ఉప్పు, కొందరు మామూలుగా ఇట్లా సాల్ట్ తోటే వేసుకుంటారు. నేను కూడా పెళ్ళికి ముందు అట్లే వేసుకునేటోళ్ళం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, బట్ పెళ్ళైన తర్వాత అలవాటు అయింది బెల్లం కుడుములు. ఇంకా బొబ్బర్లను అయితే నానబెట్టుకున్న బొబ్బర్లని వాటర్ అంతా వంపేసి ఇట్లా వేసుకోవాలి. ఇంకా పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. పానకం కాలుతుంది, బట్ పిల్లలిద్దరూ బయట ఆడుతున్నారు. ఇంకా వాళ్ళు ఆడుకున్నప్పుడే పని చేసుకోవాలి అనేసి అయితే వాళ్ళు ఆడుకుంటుంటేనే ఇంకా కాలుతున్నా కానీ కలిపేసిన అనమాట. ఇంకా మంచిగా ఇలా పొడి పొడిగా అవుతుంది, కలుపుకోవాలి. ఉప్పు వేసినాం కదా, ఉప్పు వేసి కూడా ఒకసారి కలుపుకోవాలి. బొబ్బర్లు ఈసారి అయితే బొబ్బర్లు బాగానే అయ్యాయండి. ఎప్పుడు కొన్నే పోసేది, ఈసారి అయితే బాగానే సరిపోని పోసింది మా అత్తమ్మ. అప్పుడు పత్తిర పోయినప్పుడు కొన్ని బొబ్బర్లు తెచ్చింది అన్నాను కదా, ఆ కొన్ని బొబ్బర్లు అవి ఉండే, మళ్ళీ ఇంకా అవి సరిపోవని నేనే ఇంకా అద్దపావు తెమ్మన్నా, ఇంకా అద్దపావు తెస్తే కూడా అవి కూడా కలిపేసినాము. ఇంకా మరిన్ని అయిపోయినాయి. ఇంకా మనం చేసుకున్న బెల్లం సిరప్ని అయితే పోసేసుకోవాలి. చూడండి పొగలు పొగలు అయితే వస్తుంది, ఏం కాదులే అయినా సరే కలిపేద్దాం అనేసి అయితే కలిపిన. ఇంకా ఊదుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పిండి మీద కప్పుతూ కప్పుకుంటూ కప్పుకుంటూ కలిపేసిన. ఇంకా కలుపుతుండగా కలుపుతుండగా చల్లారింది అనుకోండి, చాలా బాగా వస్తాయండి. మంచిగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే నేర్చుకునే వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఈ బెల్లం సిరప్ని ఒక్కసారి అంతా పోయకూడదండి, ఎందుకంటే మళ్ళీ లొచ్చుగా అయిపోతుంది. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఒక్క చేతితో సరిపోతలేదు పని అనేసి ఇంకా రెండు చేతులకు పని చెప్పేశాను అనమాట. అండ్ అలాగే సైకిల్ ముక్కలు పెట్టుకొని కలపడం అయితే వస్తలేదు. మనం అమ్మ వాళ్ళ స్టైల్లో అయితే ఒక కాలు చాపుకొని ఒక కాలు మర్చుకొని గట్టిగా బలమంతా ఫోర్స్గా విసికితేనే ఉండలాగా అయితే తయారైంది. పిండి క్వాంటిటీ ఎక్కువగా ఉంది కదా, సో ఇంకైతే కుడుములు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చేత్తో ఇలా అనుకుంటూ చేసుకోవాలన్నమాట. వేళ్ళ అచ్చులు పడితే డిజైన్గా మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా అదిమితే చేస్తూ చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, అలా అదిమితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా పిండి మొత్తాన్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా పొడువుగా ఒకటి, అలాగే అప్పలాగా ఒకలాగా, ఇట్లా రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఇంకా మేము ఎప్పుడైతే ఇదే ప్రాసెస్లో చేస్తాను ఎక్కువగా. ఇంకోటి ఇలా రౌండ్గా చేసుకోవచ్చు అప్పలాగా, చాలా బాగుంటుందండి. ఈ రౌండ్ వాటికంటే పొడుగు మంచిగా తినాలనిపిస్తుంది. చూడండి, ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకా పిండి మొత్తాన్ని ఇలాగే చేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి, అన్ని కుడుములు చేసుకున్న తర్వాత అయితే ఇన్ని ప్రిపేర్ అయ్యాయి. ఇంకా వీటన్నిటిని ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసిన అనమాట. ఇంకా ఇది కూడా డైరెక్ట్ పెట్టేసి మళ్ళీ దీనిపైన పెట్టేసిన. బట్ మీరు ఎప్పుడు ఇలా పెట్టకండి, ఎందుకంటే కింద ఉంది కదా, ఒక్కటే ప్లేట్లో పెట్టండి, రెండు ప్లేట్లలో పెట్టకండి. కింద ఉంది కదా, పైన అన్ని పెట్టే వరకల్లా వెయిట్ పడి కిందవన్నీ అతుక్కుపోయాయి, రావడానికి కొంచెం కష్టమైంది. సో మీరు అలా పెట్టకండి, కొంచెం తునిగిపోయినాయి అన్నమాట. అలా పెట్టకండి, ఒకటే ప్లేట్ పెట్టండి. ఇడ్లీ పాత్ర ఒకటే ప్లేట్ పెట్టి ఆ ఒక్క ప్లేట్లోనే అన్నీ పైదాకా పేర్చుకుంటూ రండి, వస్తుంది. ఇలా అయితే పైదాకా పేర్చుకుంటూ పోతే మంచిగా వచ్చేసాయి అన్నమాట. ఇంకా స్టవ్ వెలిగించి గ్యాస్ మీద అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పెట్టుకోవాలి. విజిల్స్ అయితే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో కానిచ్చుకోవాలి. అలాగే ఇలా కొద్దిసేపు అయిన తర్వాత ఇలా చాక్ పెట్టి తీసి చూడాలండి. మనకి చాక్ అంటుకుంటే ఇంకొద్దిసేపు కానివ్వాలని చూద్దాము. మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసి చూద్దాము. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయండి.
ఇంకా కుడుములు అయితే రెడీ అయ్యాయి. ఈ వీడియో అయితే మీకు మంచిగా అర్థమైందని అనుకుంటున్నాను. నేనైతే రెండు కిలోల బియ్యానికంటే కొంచెం పిండి తీసాను అనమాట, పావు కిలో అంతా. సో కేజీ ముప్పావు కిలో బియ్యానికి అయితే నేను ముప్పావు కిలో బెల్లం అయితే కలిపాను అనమాట. చాలా బాగా సెట్ అయిందండి స్వీటు. కొందరు ఎంత పిండి క్వాంటిటీ తీసుకుంటే అంత బెల్లం కలుపుతారు కదా, అట్లా కలిపితే స్వీట్ చాలా అవుతుందండి. నార్మల్ స్వీటు అంటే మనకి పిండి టేస్ట్ తెలవాలి, బెల్లం టేస్ట్ తెలవాలి. అలా అనుకునే వాళ్ళైతే నార్మల్గా పోసుకోవడమే బెటర్ అండి. సో నేనైతే టూ కేజీస్ బెల్లానికి అయితే ఒక పావు కేజీ బె పిండి తీసాను. ఇంకా కేజీ ముప్పావు కేజీ బెల్లానికైతే కేజీన్నర మీద పావు కిలో ఉంది. సో ఇంకా అంత పిండికి అయితే నేను ముప్పావు కిలో బెల్లం అయితే వేసేసుకున్నాను. పర్ఫెక్ట్గా సెట్ అయింది. మా కుడుములు అయితే రెడీ అయ్యాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.